ఎంత కోపం ఉన్నా ఒక మనిషిని ఇంకో మనిషి వచ్చి తిట్టుకోవడం వరకు పర్వాలేదు కానీ అటువంటి మాటలు అనేది యాక్సెప్టబుల్ కాదు దానికి నేను స్టాండ్ తీసుకోను ఎంత నా సొంత వాళ్ళైనా ఎవరైనా సరే ఇప్పుడు ఒక విషయం నాకు తెలిసిందంటే నేను దాని గురించి మాట్లాడగలుగుతాను నాకు తెలియంది నేను ఎలా మాట్లాడగలను దాని గురించి నేను ఎంత చెప్పగలను నాకు తెలిసినంతవరకు అయితే నేను మాత్రం మాట్లాడతాను అన్నమాట ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి ఏమో అనుకుంటా ఇలా షేర్స్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ నుంచి అండ్ ఉంటారు కదా వాళ్ళందరి దగ్గర నుంచి వస్తున్నాయి అనమాట ఏంటి అని చెప్పి చూడగానే నేను విన్నాను ఆ ఆడియో ఏదైతే ఉందో నేను విన్నాను ఏంటి ఇంత సడన్గా ఇలాంటి ఆడియో వచ్చింది ఏంటి ఇలా ఎందుకు తిట్టింది అని నాకు షాక్ అయ్యాను అందరు ఎలా షాక్ అయ్యారో అలా నేను షాక్ అయ్యాను అందరికీ ఎలా కోపం వచ్చిందో అంతకంటే ఎక్కువగానే నాకు కోపం వచ్చింది తర్వాత ఇదేంటి ఎంతవరకు నిజం ఏంటి అని చెప్పి ఆ యూట్యూబ్లో వీడియో మొత్తం కూడా నేను చూడడం జరిగింది వెంటనే ఫోన్ చేశాను ఎందుకు ఇలా తిట్టాల్సి వచ్చింది నువ్వు ఏంటి అని చెప్పి అంత స్మూత్గా కూడా అడగలేదు నేను చాలా గట్టిగానే తిట్టుకుంటూనే మాట్లాడాను ఆ టైంలో మా చెల్లి నువ్వు ఏం జరిగింది ఏంటి అని కొంచెం కామ్గా మాట్లాడితే నేను చెప్తాను కదా నువ్వు ఎందుకు అంత గట్టిగా మాట్లాడుతావు అసలే నేను బాధలో ఉన్నాను అసలే డిప్రెషన్లో ఉన్నాను నువ్వు వచ్చి ఈ టైంలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు నాకు ఇంకా చాలా డిప్రెషన్గా ఉంటుంది దయచేసి నాతో రెండు రోజుల దాకా మాట్లాడుతుంది నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి స్టిల్ ఈ రోజు వరకు కూడా నాతో మాట్లాడట్లేదు అసలు ఏం జరిగింది అనేది అక్కడ ఆ పిల్ల చాట్ చేసిన ఆ పిల్లకి తెలుసు ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి దాకా తెలిసి ఇప్పుడు నన్ను వచ్చి నీకు తెలీదా అద్దరూ సొంతక్క చెల్లెలే కదా నీకు ఆ మాత్రం తెలీదా అని అంటే అక్క చెల్లెలమే నేను కాదు అనట్లేదు బట్ నాకు పెళ్ళి అయ్యింది నేను ఒక సపరేట్గా మా హస్బెండ్తో ఒక వేరే ఇంట్లో ఉంటున్నాను ఆ టైంలో నేను లేను ఉండుంటే నేను చెప్పు ఉండేదాన్ని సరే ఇలా జరిగింది ఆ పర్సన్తో ఇలా చాటింగ్ అయ్యింది ఆ టైంలో ఈ అమ్మాయి ఇలా పెట్టాల్సి వచ్చిందని నేను చెప్పు ఉండేదాన్ని ఏది నిజం ఏది అబద్ధం అని నాకు తెలుసుకోవడానికి మా చెల్లిసాయి నుంచి కూడా నాకు రెస్పాన్స్ అనేది లేదు నేను వచ్చి ఇప్పుడు ఏమని చెప్పి చెప్పగలను అదంతా ఒక విషయం ఒకటైతే అంటున్నారు అనమాట ఇలా యూట్యూబ్ తమ్ నెల్స్లో కూడాను ఏమని ముగ్గురు ఫొటోస్లు పెట్టేసి కళ్ళల్లోంచి ఇలా ఏదో ఫైర్ వచ్చినట్టు ఇలా ఇలా క్రియేట్ చేసి పెడుతున్నారనమాట నాకు అర్థం కాదు అసలు అందులో నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉంది ఆ ఆడియోలో కానీ ఆ మెసేజ్ చాట్లో కానీ నా పేరుందా ఎందుకు నా ఫోటో వాడాల్సి వచ్చిందని నేను అడుగుదాం అనుకుంటున్నాను సరే నా ఫోటో వాడారు ఎందుకంటే నా సొంత చెల్లి కాబట్టి అనుకుందాం కాసేపు మా హస్బెండ్ ఏం చేశారు తన ఫోటో ఎందుకు వాడాల్సి వచ్చింది ఈ రోజు కూడా ఒక వీడియో చూశాను నేను చాలా బాధ అనిపించింది నాకు లిటరల్లీ చాలా అంటే చాలా బాధ అనిపించింది అండ్ కమెంట్ కూడా పిన్ చేసి పెట్టారనమాట ఏమని త్రీ హండ్రెడ్కే సబ్స్క్రైబర్స్ నేను చేశాను వీడియో త్రీ హండ్రెడ్కే సబ్స్క్రైబర్స్ ఫర్ సుమిటాక్స్ జై రివీల్ అన్నాను కదా అని చెప్పేసి జై బ్యాక్ సైడ్ నుంచి ఉంటాడు తన హెడ్ మీద జై అని చెప్పి అసలు వస్తుంది అనమాట ఆడి ఫేస్ ఎవడ కావాలి ఎందుకు నాకు అర్థం కావట్లేదు వై జైని ఎందుకు ఇన్వాల్వ్ చేయటం సరే మీరు ఆ వాయిస్ మెసేజ్లో ఏదైతే ఉందో వాళ్ళ అమ్మని అన్నారు వాళ్ళ లవర్ని అన్నారు కాబట్టి అందుకే నీ అంటున్నారు అని అంటారా అయితే ఇప్పుడు జస్టిస్ ఎవరి కోసం సరే ఆ పర్సన్ అన్నారో మీరు అన్నారు ఇంకా కామ్ అయిపోయినట్టేనా ఇప్పుడు వాళ్ళు అన్నారు అంటే సరే మనం కూడా అనేద్దాం అంటే వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే మనం కూడా ఇలాంటి వాళ్ళమే వాళ్ళు తప్పు చేస్తే మనం కూడా తప్పు చేసేద్దాం అంతేనా వాళ్ళు అలా ఉన్నారు మనం కూడా అలా ఉంటే మనకి వాళ్ళకి తేడా ఏంటి అని ఇది ఎందుకు గ్రహించుకోలేకపోతారు నాకు అర్థం కావట్లేదు సింపుల్ ఏం జరిగింది ఆ సిచ్యువేషన్లో అక్కడ కరెక్ట్గా టైంకి ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అని తెలుసుకునే మాట్లాడే స్కోప్ నాకు లేదు ఉండుంటే సరే నువ్వు అనవసరంగా చాలా తప్పుగానే మాట్లాడా అపాలజైజ్ టు హిమ్ అని నేను చెప్పుండేదని లేదు నువ్వు తప్పు మాట్లాడలేదు నువ్వు కరెక్టే మాట్లాడావు ఆ పర్సన్ నిన్ను ఏదో అన్నాడు అందుకే నువ్వు ఇలా అన్నావంటే లెట్స్ ఫైట్ అంటాను ఇప్పుడు తప్పు చేసినప్పుడు సారీ అని చెప్పడానికి ఒక క్షణం కూడా ఆలోచించను నేను చెప్పించడానికి కూడా ఒక క్షణం ఆలోచించను అట్ ద సేమ్ టైం అవతల పర్సన్ ఏమైనా తప్పు చేస్తే ఫైట్ చెయ్యి అని చెప్పడానికి కూడా ఇంకో క్షణం కూడా నేను ఆలోచించను ఇప్పుడు నేను కన్క్లూజన్కి రాలేకపోతున్నాను అనమాట ఎవరు అది తప్పు ఏంటి అని చెప్పి వాయిస్ అయితే క్లియర్ ఉంది క్లియర్గా చెప్తున్నాను తనదే వాయిస్ నేను కాదు అని డిఫెండ్ చేయట్లేదు బట్ నా ప్రాబ్లం వల్ల ఏంటంటే ఎందుకు మేం పేజెస్లో నా ఫోటో వాడాల్సి వస్తుంది సరే వాడేరు నువ్వు ప్రమోట్ చేశావు నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది నీకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది మీ చెల్లి పచ్చళ్ళు అని చెప్పేసి నువ్వు ప్రమోట్ చేశాను నేను ప్రమోట్ చేశాను అంటే నేను వచ్చి ఎవరినొక అసభ్యకరంగమైన మాటలతో నేను ప్రమోట్ చేయలేదు ఎప్పుడు మీరు ఇలా ఖచ్చితంగా కొనుక్కొని తీరాలి కొనుక్కోకపోతే అమ్మల మీదొట్టే అని ఈ టైప్ ఇటు అంటే నేను మాట్లాడలేదు మీరు నిజంగా దేశభక్తులైతే కొనుక్కోండి మీరు నిజంగా మంచి మనుషులైతే కొనుక్కోండి అని నేను ఎవరిని ఫోర్స్ చేసి చెప్పలేదు కదా నా ఛానల్లో ఆర్ నా ఇన్స్టాగ్రామ్లో వాట్ ఎవర్ ద వీడియోస్ నాకు సంబంధించిన పర్సనల్ సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అందులో ఎక్కడైనా ఒక్కరి గురించి అబ్యూజివ్గా మాట్లాడడం కానీ ఒకరిని కించపరిచి మాట్లాడడం కానీ నేను ఎప్పుడూ చేయలేదు అండ్ ఏ వీడియోకైనా వెళ్ళండి లెట్ ఇట్ బి లేటెస్ట్ వీడియో లెట్ ఇట్ బి ఓల్డ్ వీడియో అయినా స్టిల్ కమెంట్కి రెస్పాండ్ అవుతాను నేను ఎందుకంటే ఒక పర్సన్ వచ్చి వాళ్ళ వాల్యుబుల్ కమెంట్ వాళ్ళ టైం స్పెండ్ చేసి అక్కడ కమెంట్ ఇస్తున్నారు అంటే వి హ్యావ్ టు రెస్పెక్ట్ ఎమ్ నేను కూడా వాళ్ళకి ఆన్సరబుల్ నేను కూడా వాళ్ళకి అట్లీస్ట్ లైక్ చేయటమో దానికి రిప్లై ఇవ్వడమో చేస్తాను వన్స్ ఇది మంచిగా ఉంది కమెంట్ అంటే ఐల్ గివ్ లైక్ ఐల్ గివ్ రిప్లై అది నాకు నచ్చలేదు నాకు హర్ట్ఫుల్గా ఉందంటే నేను తిట్టను తిరిగి చెయ్యను సైలెంట్గా డిలీట్ చేస్తాను అది నా నేచర్ ఇది నా నేచర్ కదా అని చెప్పేసి అదర్ పర్సన్ కూడా అదే సాఫ్ట్ నేచర్తో ఉండాలని లేదు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ మైండ్ సెట్స్ ఉంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటాయి నాకు సాఫ్ట్ నేచర్ కదా అని చెప్పేసి అవతల పర్సన్ సాఫ్ట్ నేచర్ ఉండాలని లేదు అవతల పర్సన్ అగ్రెషన్గా ఉన్నారు కదా అని చెప్పేసి నేను అగ్రెషన్ ఉండాలని లేదు సరే నువ్వు ఇంత నీతిగా చెప్తున్నావు ఇంత నీతి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు సాఫ్ట్ నేచరే నువ్వు ఎవరైనా అబ్యూసివ్ వర్డ్స్ మాట్లాడదు మీ చెల్లి మాట్లాడుతుంటే నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అంటున్నారు అన్నమాట ఒక్కటి రియల్గా మాట్లాడుకుందాము చాలా గ్రౌండ్ రియాలిటీలో మాట్లాడుకుందాము ఇది నైన్టీస్ ఎయిటీస్ నైంటీ సెవెంటీస్ నైంటీ సిక్స్టీస్ ఆ కాలం కాదండి మనం బతుకుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బతుకుతున్నాము ఈ జనరేషన్లోని ప్రజెంట్ ఒకరి మాట ఒకరు ఎవరు వినట్లేదు ఒకరి మాట ఒకరు వినేంత టైం ఎవరికీ ఉండట్లేదు ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కడో ఉంటారు వందలో ఇరవై మందో వందలో పది మందో ఉంటారు ఒకరి మాట ఒకరు విని ఉండేవాళ్ళు ఉంటారు అట్ ద సేమ్ టైం ఎవరి లైఫ్స్ వాళ్ళది ఎవరిది వాళ్ళది అన్నది ఉండి కూడా ఉంటారనమాట నేను వాళ్ళని కరెక్ట్ కాదు అనట్లేదు వీళ్ళని కరెక్ట్ కన అనట్లేదు సిచ్యువేషన్స్ అంటే ఒకరు వచ్చి బూతులు మాట్లాడారు అయితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ది ఫోటో తీసేసి ఇంకా వేసేస్తారనమాట కళ్ళల్లో నిప్పులు పెట్టేసి పెడతారు వెలిగించండి అలాగే పర్వాలేదు ఇంకా ఎలా అంటే వాళ్ళ కింద కమెంట్స్ వచ్చేవి ఏదైతే ఉంటాయో రోడ్డు మీద కనబడిందంటే చంపేస్తాను అంటే దానికి లైక్ చేస్తారు అంటే మీరు ఇండైరెక్ట్గా ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు ఫైట్ చేయడానికి మీ కాజ్ ఆఫ్ మీ కాజ్ ఏంటి సో కమెంట్స్లో వచ్చి వాళ్ళని చంపేయండి వాళ్ళు దారులు ఎక్కడైనా కనిపించారంటే ఏదో ఒకటి చేసేయండి ఏదో ఒకటి చేసేయండి అంటే అండర్స్టాండ్ నేను ఐ కాంట్ స్పెల్ దట్ వర్డ్ ఏదో చేసేయండి అంటే యు ఆర్ కమింగ్ అండ్ యు ఆర్ గివింగ్ హార్ట్ యు ఆర్ గివింగ్ లైక్ అంటే ఏంటి నువ్వు హేటర్ అని వాళ్ళకి ఇంప్ మైండ్లో పెడుతున్నావు అంతే కదా సింపులా బూతులాడినా ఆ పర్సన్కి అండ్ కమెంట్ పెట్టిన పర్సన్ లైక్ ఏమని వాళ్ళని ఏదో చేసేస్తాను వాళ్ళకి అనిపిస్తే చంపేస్తాను వాళ్ళు కనిపిస్తే చెయ్యకూడని పని చేసేస్తాను వాళ్ళని అని అన్నదానికి లైక్ ఇచ్చిన వాళ్ళకి లైక్ ఇచ్చిన వాళ్ళకి అట్ ద సేమ్ టైమ్ బూత్ తిట్టిన వాళ్ళకి ఇంకేం తేడా ఉంది మీ ఫైట్ ఏంటి న్యాయం కోసమే కదా ఫైట్ అంటే ఇలా రేప్ చేసేస్తాము చంపేస్తాము అని ఇలా థ్రెటనింగ్ చేసిన వాటిని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు లైక్ చేస్తున్నారు అంటే ఏంటి దాని అర్థం మీరు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏం తెలియజేసారు ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఇలా జరిగింది దిస్ ఈజ్ వాట్ హ్యాపెండ్ అని చెప్పేసి ఒక మంచిగా వీడియో చేశారు నేను చూశాను నాకు సరే బాగానే అనిపించింది ఓకే ఫైన్ కమెంట్స్ వచ్చినాయి అవి చదువుకున్నాను అంతా బాగానే ఉంది మీరు వచ్చిన కమెంట్లోని ఇలా చేసేస్తాం వాళ్ళని ఇలా చంపేస్తామంటే అరే వాళ్ళు అలా ఉన్నారు మనం ఎందుకు అలా ఉండాలి మనం న్యాయంగా ఫైట్ చేద్దాము మనం ఎందుకు క్రిమినల్స్లో మారడం వాళ్ళని అలా చేయటం అని మీరు చెప్పకుండాను దానికి మీరు లైక్ చేస్తున్నారంటే యు ఆర్ సపోర్టింగ్ డెమ్ కదా అప్పుడు బూతులాడిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళకి ఏం తేడా ఉంది నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను చాలా సింపుల్ నాకు అంత ఏమంటారు ఎడిట్లు పెట్టి ఇలా నిప్పులు పెట్టి తల మీద కొమ్ములు పెట్టి పళ్ళకి ఇలాగా డ్రాగన్ పళ్ళు ఇటువంటివి పెట్టి నాకు అంత ఎడిట్ చేయడం రాదు మీ అంత మంచిగా మాట్లాడటం కూడా నాకు రాదు నాకు వచ్చిందల్లా ఒకటే ఏదో ఒకటి ఉన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను నాకు జరిగింది ఏంటి మరి నేను చెప్తాను అంతే అంతకు మించి నాకు తెలియని విషయాలు వచ్చి నువ్వు చేసావు అందులో నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే దానికి నేను ఏం చేయలేను నేను చేసేది ఏంటంటే రిక్వెస్ట్ అడుగుతున్నాను ఏదన్నా అనుకోండి నా ఫోటో మీరు అన్నెసరీగా యూజ్ చేస్తున్నారు అది యూజ్ చేయడం అసలు కరెక్ట్ కాదు స్టిల్ మేము యూస్ చేస్తామని అంటే మీ ఇష్టం అది నేను కూడా ఇంకేం చేయలేను నేను చెప్పడం అయితే చెప్తున్నాను అనమాట అండ్ ఈ వీడియో ఎందుకు అంటే నన్ను సపోర్ట్ చేసి ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి నేను ఆన్సరబుల్ సబ్స్క్రైబ్ చేశారు అంటే ఏదో ఒక ఆస్పెక్ట్లో నచ్చి ఉండడమో ఏదో ఒక ఆస్పెక్ట్లో వాళ్ళకి బాగా అనిపించటమో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు ఐ ఆమ్ ఆన్సరబుల్ టు దెమ్ అందుకే నేను చెప్తున్నాను బట్ ఏదైతే ఈ టూ డేస్ నుంచి నెగిటివిటీ యామ్ గోయింగ్ త్రూ అనేది మెంటల్గా చాలా స్ట్రెస్గా ఉంటుంది అది నేను చెప్పినా కూడా అర్థం కాదు నా ప్రమేయం లేదు నాది ఇంత మట్టికి కూడా తప్పులేని దాంట్లో తీసుకొచ్చి నన్ను మధ్యలో పెట్టినప్పుడు ఎలా ఉంటుందో అది మీకు అర్థం కావట్లేదు కదా నేను చెప్తున్నా అది మాట్లాడడానికి కూడా నాకు రావట్లేదు ఏమో నాకు అంత బాగా మాట్లాడడం రాదు బట్ ఇదే చాలా వరకు జరిగిన విషయం అయితే మీ ఇష్టం అండి ఇంకా నేనే అందులో ఉన్నానని అనుకున్నా నేను ఏం చేయలేను లేదు నువ్వు అందులో లేవు నువ్వు మంచిదని అనుకున్నా నేను ఏం చేయలేను ఎందుకంటే కొన్ని ఉంటాయి లైక్ ఎలాగా ఇటు పైపు పర్సన్ పర్స్పెక్ట్ ఒకటి ఉంటుంది ఈ పర్సన్ పర్స్పెక్ట్ ఒకటి ఉంటుంది ఫ్యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది నేను ఈమె కరెక్ట్ అనట్లేదు ఆ ఎవరైతే ఆ పర్సన్ ఉన్నారో ఆయన కరెక్ట్ అని నేను అనట్లేదు ఎందుకంటే నాకు కూడా తెలియదు నేను కరెక్ట్ ఒక జడ్జ్మెంట్ వచ్చి చెప్పడానికి నేను కూడా అంత ఏం జడ్జిని కాదు నేను కూడా అంత హయ్యర్ అఫీషియల్ని కాదు అంత మాట్లాడేసేయడానికి నేను చెప్పలేను నేను కూడా మీరు ఎలా వాచ్ చేస్తున్నారో మీరు కూడా ఎలాగ వీడియో విన్నారో నేను అటువంటి విన్న మనిషినే నాకు అంతకుమించి నన్ను అడిగితే నేను ఏం చెప్పలేను త్రీ హండ్రెడ్కే సబ్స్క్రైబర్స్ జై ఫేస్ రివీలు ఎవడకి చూపిస్తున్నావు ఎవడ ఫేస్ ఎందుకు ఆడి ఫేస్ మాకు ఎందుకు ఎందుకు వచ్చింది ఇది అంతానో నేనేమి అడిగారు కాబట్టే నేను చూపించాను అంతే తప్ప నాకు కావాలని చెప్పి నేను చూపించలేదు కదా ఇప్పుడు ఎలా ఉందంటే చూపించిన నన్ను అన్నారు ఆ ఫేస్ ఉన్న ఆ మనిషిని అన్నారు బాగానే ఉంది ఎవడడిగాడు ఎందుకు చూపిస్తున్నావు ఎవరు ఎందుకురా మీరందరూ అందరూ చూస్తున్నారని అంటే డైరెక్ట్గా ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో త్రీ హండ్రెడ్ కి వాళ్ళే అంటున్నట్టు కదా మీరు ఇండైరెక్ట్ గాను ఒకరి ఇంట్లో పర్సన్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడారు ఫౌల్ లాంగ్వేజ్ మాట్లాడారు అన్నంత మాత్రాన ఆ ఇంట్లో ఉన్న ప్రతి పర్సన్ క్యారెక్టర్ అసెసినేషన్ చేసేకూడదు కూడ అమ్మా నాన్న అక్క చెల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి క్యారెక్టర్స్ ఇదే వాళ్ళు ఎంత చీప్ బిహేవియర్ ఎంత చీప్ యాటిట్యూడ్ చీప్ మనుషులు అని చెప్పి ఇటువంటి ఒక క్యారెక్టర్ అసినేషన్కి రావడం చాలా తప్పు ఇప్పుడు ఎవరైతే పర్సన్ ఉన్నారో ఏమనకుండానే అతన్ని తిట్టేశారు అని చెప్పి అతనిది న్యాయమా అని చెప్పి ఇలా చేయడం న్యాయమా అంత అన్యాయం జరిగింది అని అతను అంటున్నారు ఏం చేయకుండా నన్ను పచ్చి బండ బూతులు తిట్టి నిన్ను మేము చేసుకుంటున్నారు మరి నాకు జరిగింది న్యాయం అంటారా చెప్పండి నిన్ను అంటామమ్మా నీ చెల్లే కదా పచ్చళ్ళు ఏదైతే ఉందో నువ్వు కూడా ఒక్కొక్కసారి వీడియోలు పెట్టేదాని కదా అని అంటారా గుండెల మీద వేసుకొని చెప్పండి మీ చెల్లికో మీ అన్నకో మీ అక్కకో మీ తమ్ముడికో ఇలాంటి పచ్చడి బిజినెస్ ఆర్ ఏదైనా బిజినెస్ ఉందంటే మీరు మీ తరపు నుంచి చిన్న హెల్ప్ కూడా మీరు చెయ్యరా నేను చెయ్యను అని అంటే ఇంకా నేను మాత్రం ఏం చేయలేను దానికి సమాధానం నేను చెప్పలేను నేను అదే ఉద్దేశంతో రెండు మూడు ఆర్డర్లు ఎక్కువ ఏమన్నా వస్తాయనే ఉద్దేశంతోనే నేను చేశాను అదేమి నేను అంత క్రిమినల్ అఫెన్స్ కాదు కదా కరెక్ట్గా ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ ఈచ్ అండ్ ఎవ్రీ లైసెన్స్ ఉన్న పక్కగా ఉన్న ఒక ప్రోడక్ట్నే కదా నేను ప్రమోట్ చేశాను అదేదో అక్కడికి నేను బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి దాని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయండి మీకు ఇంతంత బంగళాలు కొనేసుకోవచ్చు ఇన్ని ఇన్ని ఆడికార్లో తిరిగేచ్చు అని నేను చెప్పాను లేదంటే ట్రేడింగ్ యాప్లో ఇన్వెస్ట్ చేయండి షేర్ మార్కెట్స్లో చేయండి అని నేను ఏమన్నా చెప్పాను అంతా కాదండి పక్కన పెడదాం కాసేపు ఆ పిల్ల వచ్చి ఏం జరిగింది అని ఆ పిల్ల వర్షన్ వీడియో చేసేంత వరకు కన్క్లూజన్కి అయితే రాలేము క్లియర్ పిక్చర్ అయితే ఎవరూ చెప్పలేమన్నమాట అది వదిలేసి ఆ పర్సన్కి ఎంతైతే అన్యాయం జరిగిందో ఏమనకుండా ఆ పర్సన్ తిట్టేశారు అని అంత అలా సపోర్ట్ చేస్తున్నారు నేనేం చేయకుండా నా మీద అన్ని మీమ్స్ నా ఫోటో యూస్ చేసి నా క్యారెక్టర్ అసెసినేషన్ నా క్యారెక్టర్ చీప్ అని ఇంత క్రియేట్ చేశారు మరి నా వైపు వచ్చి ఎవరు మాట్లాడతారండి ఇంత చెప్పిన ఏం చెప్పినా నువ్వు అలాంటి దానివే నీ క్యారెక్టరే ఎంత అని అనుకుంటారా అనుకోండి ఇంకా నేను ఏం చేయలేను ఆల్రెడీ స్పాయిల్ చేసేసారు మీన్ పేజెస్ ఎవరైతే ఉన్నారో ఎవరైతే రోస్ట్ చేస్తున్నారో చేసేసారు స్పాయిల్ చేసేసారు ఇప్పుడు లేదు లేదా మంచిది అని అన్నంత మాత్రం నేను మంచిదాన్ని అయిపోను మీరు అన్నంత మాత్రం నేను చెడ్డదాన్ని అయిపోను ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాను రియల్ టైంలోనే నాకు ఏదైనా జరిగింది అని అనుకుందాం కాసేపు ఎవరో వచ్చి ఏదైనా చేశారో ఏదన్నా అయిందని దాని మీద కూడా మేము ఆనందపడండి ఇలాగే జరిగింది బాగా జరిగింది అని చెప్పి మేమేసుకొని ఆనందపడండి